అందరికి నమస్కారం అండి. ఇప్పుడు మనం మీరు చూస్తున్నారు చూడండి, అరటి అరటి పెట్టుకున్నాము. అరటి పెట్టుకున్నాక అంతర పంటగా Sweetcorn వేసుకున్నాం చూడండి. ఇప్పటికీ మేము ఇవి వేసుకొని మూడు నెలలు అవుతున్నది. ఇప్పుడు కటింగ్కి వచ్చింది, ఆల్రెడీ హార్వెస్టింగ్ స్టార్ట్ అయింది మాకు. అయితే మేము ఏ విధంగా వేసుకున్నాము, ఈ అరటిలో ఇవి పెట్టుకోవడానికి కారణం ఏమున్నది, అన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. మీరు చూస్తున్నది Raj farming, నేను మీ Raj కుమార్. ఈ ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే మేము ఫస్ట్ బాగా దుక్కి చేసుకొని దాని తర్వాత రూటర్ కొట్టుకొని పశువుల ఎరువు, కోళ్ళ ఎరువు, ప్రెస్ మెటు మూడు మిక్స్ చేసుకొని బాగా జేసీబీ తోటి కలిపి మనం ఇట్లా బెడ్ల పైన వేసుకున్నాం చూడండి. బెడ్ల పైన వేసుకొని దాని తర్వాత అరటి పెట్టుకున్నాం. బెడ్ల పైన ఏ బెడ్లు ఏ విధంగా చేసుకున్నామంటే పది ఫీట్లకి ఈడొక కాలువ చేసుకున్నాము, అక్కడ ఒక కాలువ చేసుకున్నాం. మధ్యలో కాలువ చేసుకోలేదన్నమాట, అక్కడ ఒక కాలువ చేసుకున్నాం. అయితే మధ్యలో కాలువ చేసుకోలేదు, మొత్తం ఇది మొత్తం బెడ్ ఉంటుంది అనమాట. ఇది ఇక్కడ ఒక లేటర్ వేసుకున్నాం, అక్కడ ఒక లేటర్ వేసుకున్నాం అనమాట. ఈ బనానాకు ఈ బనానాకు ఇక్కడ సైడ్ వేసుకున్నాం లేటర్, ఇది ఆ బనానాకు ఇక్కడ సైడ్ వేసుకున్నాం అనమాట. ఈ బనానా ఈ అరటి పెట్టి కూడా మూడు నెలలు అవుతున్నది. ఇది అరటి పెట్టుకున్నాక రెండు మూడు రోజులకు ఈ Sweetcorn పెట్టుకున్నాం చూడండి. ఈ బనానా వెరైటీ వచ్చేసి బీ కిసాన్ బీ కిసాన్ వాళ్ళది బనానా వెరైటీ ఉన్నది ఇది. అయితే ఈ Sweetcorn Sweetcorn వచ్చేసి సిపి టూ కంపెనీది ఒకటి పెట్టుకున్నాము, మళ్ళీ ఒకటి సింజెంటా కంపెనీ వాళ్ళది పెట్టుకున్నాము. రెండు మూడు రకాలు పెట్టుకున్నాము. అయితే మాకు సిపి టూ అనేది బాగా వచ్చింది, ఒకేసారి వచ్చేసింది అనమాట మొత్తం పంట. అయితే ఈ బనానాల Sweetcorn పెట్టుకోవడానికి కారణం ఏమిటంటే మేము first of all first of all ఈ మక్క పెట్టుకోవడానికి కారణం ఇది మల్చింగ్ గురించి. ఇది కొంచెం పెద్దగా అయిన తర్వాత ఈ Sweetcorn తెంపుకొని అది ఇది నరికేసి దీంట్లో వేద్దామనే ఉద్దేశంతో వేసుకున్నాము. అయితే మాకు లక్కులు ఏమిటిదంటే మాకు Sweetcorn కూడా వచ్చేసింది. ఇప్పుడు ప్రస్తుతం ధర కూడా బాగున్నది అనమాట. ధర వచ్చేసి ముప్పై నుంచి ముప్పై ఐదు రూపాయలు ధర పలుకుతున్నది. మేము బోయినపల్లి మార్కెట్కి వేస్తున్నాం. అయితే ఈ అరటి చూడండి, అరటి డిస్టెన్స్ వచ్చేసి ఈ బెడ్డుకు బెడ్డుకు ఐదు ఫీట్ల డిస్టెన్స్ పెట్టుకున్నాం చూడండి. బెడ్డుకు బెడ్డుకు ఐదు ఫీట్లు అయితే మొక్కకు మొక్కకు ఎనిమిది ఫీట్ల డిస్టెన్స్ పెట్టుకున్నాం చూడండి. ఈడొకటి మొక్క అయితే ఈడొక మొక్క. అయితే ఈ బెడ్డుకు వచ్చేసి మళ్ళీ జిగ్జాగ్ పద్ధతిలో పెట్టుకున్నాం. దీనికి దీనికి అటాచ్ కానట్లు ఇట్లా జిగ్జాగ్ డైమండ్ షేప్లో పెట్టుకున్నాం అనమాట. అరటి వచ్చేసి మాకు ఎకరానికి వెయ్యి మొక్కలు పెట్టుకున్నాము. ఈ అరటి చూడండి, ఎనిమిది ఫీట్ల డిస్టెన్స్ ఉన్నది కదా, ఈ డిస్టెన్స్లో ఇంత గ్యాప్ ఉంటుంది. ఇంత గ్యాప్ ఉంటుంది అనే ఉద్దేశంతో Sweetcorn పెట్టుకున్నాం. ఇక్కడ చూడండి, ఈడొక అరటి ఉన్నది కదా, ఇక్కడ ఒక అరటి ఉన్నది. ఈ రెండింటి మధ్యలో చూడండి, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు, ఆరు మొక్కలు స్వీట్ కార్న్ పెట్టుకున్నాం. ఎనిమిది ఫీట్ల డిస్టెన్స్లో ఒక్కొక్క దగ్గర ఆరు ఎనిమిది నాలుగు ఇట్లా పట్టినాయి అనమాట. ఈ ల్యాటర్ ఉన్న చూడండి, ఈ ల్యాటరు ల్యాటర్కు ఇక్కడ ఒక మొక్క, ఇక్కడ ఒక మొక్క, ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, ఇది కూడా జిగ్జాగ్లా పెట్టుకున్నాం. అందు గురించి చూడండి, ఇది స్వీట్ కార్న్ది దంటు కూడా చూడండి ఎంత లావుగా ఎంత స్ట్రాంగ్ అయిందో. దీనికి చూడండి స్వీట్ కార్న్ కూడా ఏ విధంగా వచ్చినాయో మీకు ఒకటి విప్పి కూడా చూస్తాను. మేము మార్కెట్కు నాలుగైదు రోజుల నుంచి చేస్తున్నాము. మా స్వీట్ కార్న్కు డిమాండ్ కూడా చాలా బాగున్నది చూడండి. ముప్పై ఐదు రూపాయలు పలుకుతున్నది రేటు. ఈ విధంగా చూడండి నిండుగా ఏ విధంగా ఉన్నాయో. ఈ విత్తనాలు కూడా ఎంత లావుగా ఉన్నాయి చూడండి. చూడండి దీనికి రెండు వచ్చినాయి, ఒక్కొక్క దానికి రెండు మూడు కూడా వచ్చినాయి. ఈ రెండింటికి కూడా విత్తనాలు బాగున్నాయి చూడండి. ఇక దీనికి కూడా ఉన్నాయి. ఇది ఒకటే దంటకు, ఇగో ఇక దీనికి కూడా ఎంత నిండుగా ఉన్నాయి చూడండి విత్తనాలు ఎంత బాగున్నాయి. ప్రతి ఒక్క దానికి రెండు రెండు మూడు మూడు ఉన్నాయి. రెండు రెండు మూడు మూడు కూడా విత్తనాలు అన్నిటికీ నిండుగా ఉన్నాయి అన్నమాట. ఈ విధంగా మాకు ఎకరాకు ఈ విధంగా అయితే కూడా మూడు టన్నుల దిగుబడి వస్తుంది ఇంచుమించు. ముప్పై రూపాయల ధర లెక్కేసుకోండి. అయితే మనకు పెట్టుబడి చూడండి, పెట్టుబడి వచ్చేసి మేము అరటికి చేసింది చేసినాము, దీనికి ఎక్స్ట్రా ఏం చేయలేదు. విత్తనాలు ఒకటి రెండు వేల ఐదు వందల కిలో విత్తనాలు మాకు పడ్డాయి. అయితే ఎకరాకు ఒకటే కిలో విత్తనం వాడినాం మేము. మొత్తం ఈ అరటి ఐదు ఎకరాలు అరటి వేసుకున్నాము. అరటిలోనే ఐదు ఎకరాలలో స్వీట్ కార్న్ కూడా వేసుకున్నామట. ఐదే కిలోలు వాడినాం మేము. ఆ విత్తనాల ఖర్చు, ఈ పెట్టడానికి కూలీల ఖర్చు, మరియు నాలుగు సార్లు ఈ పురుగుకు ఈ మువ్వల పురుగు అయితే చూడండి స్టార్టింగ్ ఇది ఇంత అప్పటి నుంచి పురుగు మువ్వల పురుగు అయింది. దానికే ఒక నాలుగు సార్లు మందు స్ప్రే చేసినాము. అంతేగాని మిగతా ఎరువులు ఇడవలేదు, ఏమి ఇడవలేదు. పశువుల ఎరువు, కోళ్ళ ఎరువు, ప్రెస్ మెట్ది బలం చాలా ఉన్నది కాబట్టి ఈ విధంగా మొత్తం పంట కూడా బాగా వచ్చింది చూడండి మాకు. అయితే దీనికి ఏం చేస్తామంటే పంట అయిపోయిన తర్వాత ఈ విధంగా చూడండి మొత్తం తీసేసి ఇట్లా మధ్యలో ఈ విధంగా మధ్యలో వేసేస్తే మాకు ఈ మక్క అనేది మొత్తం మల్చింగ్ రూపంలో పనిచేస్తున్నది. ఏ విధంగా పనిచేస్తుంది అంటే మనకు ఎండాకాలంలో కొంచెం నీళ్ళు తగ్గినా ఏం తగ్గినా మనకు నీళ్ళ తడికి కూడా తట్టుకుంటుంది. మళ్ళొకటి గడ్డి కూడా కాదు. దీనివల్ల సేంద్రియ కర్బనం కూడా బాగా పెరిగి మనకు ఈ ఫ్యూచర్లో ఈ అరటి బాగా వచ్చే అవకాశాలు ఉంటాయి అన్నమాట. పెట్టుబడి కూడా తగ్గుతుంది దీనికి. మనకు ఈ విధంగా రెండు పంటలు వేసుకోవడం వల్ల ఈ విధంగా లాభాలు కూడా ఉన్నాయి చూడండి. మాకు ఇంచుమించు సగం పైన పెట్టుబడి ఈ స్వీట్ కార్న్ వచ్చేసింది అనమాట.
ఈ అరటికి పెట్టిన పెట్టుబడి మొత్తం ఈ స్వా స్వీట్ కార్న్ అమ్మకంలో మొత్తం వచ్చేసినాయి. అందు గురించి రైతులు ఎప్పుడు కూడా రెండు పంటలకు వెళ్ళండి. ఒక పంటలో మనకు నష్టం వచ్చినా కానీ ఇంకొక పంట ఇటు కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. దిగుబడి కూడా రెండు పంటలకు కూడా వచ్చింది అనుకోండి, అది కూడా దిగుబడి మంచిగా వచ్చి ఇది కూడా దిగుబడి మంచిగా వచ్చి రెండు పంటలు కూడా మంచి రేటు తగిలింది అనుకోండి, రైతుకు ఇంతకంటే మంచిగా ఏమున్నది చూడండి. ఈ సంచులు బస్తాలు నింపుతున్నాం చూడండి. బస్తాలు ఒక్కొక్కటి ముప్పై నుంచి ముప్పై ఐదు కేజీల వరకు వస్తుంది. ఈ జాలి సంచులు. ఈ సంచి వచ్చేసి ఏడున్నర సంచి. మేము ఈ నుంచి ట్రాన్స్పోర్ట్గా ఆటోలో పంపిస్తున్నాం. ఇది మనకు బోయినపల్లికి హైదరాబాద్కు ఈ నుంచి వంద కిలోమీటర్లు వంద ఇరవై కిలోమీటర్లు ఉంటుంది. ఒక్క బస్తా వచ్చేసి అరవై నుంచి డెబ్బై రూపాయలు తీసుకుంటున్నాడు. ఒక సంచికి రెండు రూపాయలు ఖర్చు వస్తుంది అనమాట మనకు. ఖర్చు వచ్చినా కానీ ఇప్పుడు ప్రస్తుతం ధర ఉన్నది కాబట్టి మాకు కలిసి వస్తున్నది. అంటే ఒక్కొక్క ఎన్ను కూడా ఎంత పొడవుగా ఎంత స్ట్రాంగ్ ఉన్నది చూడండి. ఇవి రెండు వేస్తే మాకు రెండు నుంచి మూడు వేస్తే కిలో అవుతున్నది చూడండి. ఈ విధంగా తెంపి ఇక ఇది చూడండి ఏ విధంగా ఉన్నాయో. ఈ విధంగా ఎక్కడెక్కడ తెంపి ఇక్కడ కుప్పలేక వేస్తున్నాము. కుప్పలేక వేసి ఇక్కడనే సంచులు నింపి ఇక్కడనే కుట్టేస్తున్నాం అన్నమాట. కుట్టేసి డైరెక్ట్ ఆటోలో వేసేస్తున్నాం. ఇది ఈ విధంగా. ఇది చూడండి, ప్రతి ఒక్క దానికి రెండు రెండు ఉన్నాయి చూడండి, రెండు రెండు. ఇది దీనికి కూడా రెండు వచ్చినాయి చూడండి. ఈ విధంగా ప్రతి ఒక్క దాంట్లో రెండు రెండు వచ్చినాయి. మళ్ళీ చిన్నగా పెద్దగా లేవు చూడండి, ఒకేసారి కట్ అవుతుంది. ఇది కూడా ఇది కూడా ఒకేసారి. దీనికి వచ్చింది కూడా చూడండి, ఈ కిందిది కూడా ఒకేసారి, రెండు ఒకేసారి కట్ అవుతున్నాయి. అట్లే మాకు దిగుబడి కూడా దీనివల్లనే దిగుబడి పెరిగింది మాకు. రెండు ఒకేసారి కట్ అవుతున్నాయి కాబట్టి రెండింటి కూడా మళ్ళీ పరిగే కాకుండా రెండింటికి ఒకటే ధర తగులుతున్నది. మామూలుగా మామూలుగా చూడండి, మామూలుగా అయితే మనకు ఇక్కడ ఒక లైన్ పెడతారు, మళ్ళీ ఈడ ఈడ రెండు లైన్లు పెడతారు, ఇక్కడ పెడతారు. అయితే ఈ మధ్యలో మాకు గ్యాప్ ఉన్నది మొత్తం. ఈ గ్యాప్ ఉన్నా కానీ మళ్ళీ ఇదొక గ్యాప్ ఉన్నది, ఈ కాలువ ఇది కూడా గ్యాప్ ఉన్నది. అయినా కానీ మాకు ఇంత దిగుబడి వచ్చింది. మనకు పంట దట్టంగా ఉంటేనే, విత్తనాలు ఎక్కువ వాడితేనే దిగుబడి వస్తుంది అనుకుంటారు, కానీ కాదు అట్లా. ఎంత పల్చగా ఉంటే అంత ఎన్ను స్ట్రాంగ్ అయ్యి ఉన్న బలం చుట్టూ బలం తీసుకొని మనకు దిగుబడి ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుంది చూడండి. ఇది చూడండి ఒక్కొక్కటి, ఇది చూడండి హాఫ్ కేజీ పైన ఉన్నది ఒక్కొక్కటి.
ప్రతి ఒక్క ఎన్ను విధంగా నిండుగా విత్తులు పోసుకొని మాకు బరువు కూడా చాలా బరువు వస్తున్నది, మంచి రేటు కూడా ఉన్నది. ఈ విధంగా కలిసి వచ్చింది చూడండి మాకు. మేము వేసుకొని ఇప్పటిదాకా కరెక్ట్ మూడు నెలలు అవుతుంది. మూడు నెలలకే హార్వెస్టింగ్ అయింది. అయితే ఈ చలి ప్రభావం వల్ల కూడా మాకు ఒక ఐదు పది రోజులు ఎక్కువైంది అనుకోండి, లేకుంటే ఎనభై రోజులకి వచ్చేవి అనుకుంటా. ఇవి మూడు నెలలు కరెక్ట్ మూడు నెలలకు మనకు హార్వెస్టింగ్ స్టార్ట్ అయింది. ఇది ఒకటే లాటర్ వేసినాము. ఒకటే లాటర్ మనకు అరటికి కూడా పనిచేస్తున్నది, అట్లాగే మక్కకు కూడా రెండుకి ఒకటే పనిచేసింది చూడండి. ఓకే అండి, ఈ విధంగా మేము అరటి స్వీట్ కార్న్ పెట్టుకొని ఈ విధంగా లాభం పొందుతున్నాము. మీరు కూడా ఈ విధంగా అంతర పంటలు వేసుకొని లాభం పొందాలని కోరుతున్నాము. ఓకే అండి, నమస్కారం, ధన్యవాదాలు.